తండ్రి తండ్రి సాయి మహేశ, తండ్రి తండ్రి సాయి మహేశ, తనయుని తప్పులు మన్నించు, ఈ తనయుని తప్పులు మన్నించు, ఈ తనయుని తప్పులు మన్నించు. నీ తలపే మాకు నిత్య సుఖం, నీ పూజలు మాకు పాపహరం. నీ తలపే మాకు నిత్య సుఖం, నీ పూజలు మాకు పాపహరం. నీ దారియే మాకు ధర్మపథం, నీ సేవయే మాకు నిత్యమంగళం. తండ్రి తండ్రి సాయి మహేశ, తండ్రి తండ్రి సాయి మహేశ, తనయుని తప్పులు మన్నించు, ఈ తనయుని తప్పులు మన్నించు, ఈ తనయుని తప్పులు మన్నించు. నీ పాదములదలను ఓ సాయి, నన్ను కరుణించని దేవో సాయి. నీ పాదములొదలను ఓ సాయి, నన్ను కరుణించని దేవో సాయి. క్రూరుడనని నన్ను త్రోసివేసినను కూర్చుందును నీ పంచనైనను. తండ్రి తండ్రి ఓ సాయి, తండ్రి తండ్రి ఓ సాయి. నెపములు ఎన్నో చేసినానని, సంచిత కర్మలు చాలా ఉన్నవని, నెపములు ఎన్నో చేసినానని, సంచిత కర్మలు చాలా ఉన్నవని, ఈ విధమున నన్ను బ్రోవకున్నను నేనొదలను నిన్ను సాయి తండ్రి. తండ్రి తండ్రి సాయి మహేశ, తండ్రి తండ్రి సాయి మహేశ, తనయుని తప్పులు మన్నించు, ఈ తనయుని తప్పులు మన్నించు, ఈ తనయుని తప్పులు మన్నించు, ఈ తనయుని తప్పులు మన్నించు.